అంకుల్ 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 అవరా బాత్రూమ్ ఇక్కడ ఏమన్నా అంటిందా? బాగా అంటిందా? ఏడుంది బాత్రూమ్? ఇవి బాగా అంటిందట్టు. ఒకసారి చూడా కొంచెం చూడు.
మస్తు అంటుంది, బయటికి మస్తు అంటుంది.
బాగా అంటిందా? ఆగు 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 గిటు. ఏడుంది బాత్రూమ్? ఏడుంది?
అరే ఏంటన్నా అట్లా చేస్తున్నావు? అరే ఏంటన్నా అట్లా చేస్తున్నావు?
ఏడా బాత్రూమ్ ఏడుందమ్మా? ఏడా బాత్రూమ్ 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 ఏడుందని అడుగుతున్నా. అంతేనా?
కింద
ఇది లాట్రిన్ కాదు, పిండి.
పిండా.
దానికి హాయప్పుడు వీడియోకు. ఇది బాత్రూమ్ ఏడుందన్న?
బాత్రూమా? బాత్రూమ్ కింద ఉంటుంది.
ఇది అంటిందా? బాగా అంటిందా? కొంచెం చూడన్నా.
అంటుంది.
ఇది అంత అంటింది. అయ్యో యూట్యూబ్ హాయ్ బాత్రూమ్ అంటే బాగా అంటిందా? వీడియో హాయ్ హాయ్ చెప్పారు. యూట్యూబ్ యూట్యూబ్ వీడియో హాయ్ చెప్పారు అక్క.
ఏ కాదు, ఏ నాని గడి తిరుగు, అది చూపిస్తా చూపిస్తా కాదు తీసిన ఫోటో.
అది యూట్యూబ్ వీడియో, ఫోన్లా మజాక్ వీడియో తీస్తున్నా. పాప బాత్రూమ్ ఏడుంది? బాత్రూమ్ బాత్రూమ్
అదే అదే ఎట్లా తింటున్నది
ఇది ఏంది? ఇది బా ఇక్కడ బాగా అంటిందా చూడు.
ఇస్తాను.
ఇక్కడ ఇక్కడ బాగా అంటిందా?
అదే చదువు కడకపో.
బాగా అంటిందా? చూడు ఒకసారి.
అదే ఏడుకున్నామంత
ఈ తువాలి జర చూసుకుంటా.
అది అది అదే ఏ తిరుగుతావు?
అంత గలీజులు ఉన్నాయేంటి?
బాత్రూమ్ ఏడుంది?
నేను చెప్తాను.
ఏడు అంత గలీజులు.
బాగా అంటిందా చూడు.
బాగా అదే
కొంచెమే అంటింది కానీ ఏమంటలేదు.
আপুনি আহিলে মোক।
కొంచెమే అంటింది కదనే.
అడకమ్మా అందుకోయి అవన్నీ.
ఏడా అది బాత్రూమ్? పోవచ్చా? బాగా పడ్డదా?
అరే బో
బాగా పడ్డదా?
నేను నాకు చూపుతావు. అదే పట్టుకున్నది.
ఒకసారి తువ్వాలి చూసుకుంటా, తువ్వాలి చూసుకుంటా.
నువ్వు నాకు చూపలేకుండా
బాత్రూమ్ ఏడుంది అంటున్నా. అంతేనా? అయ్యో ఇది నిజంగా బాత్రూమ్ కాదు, పిండి రుద్దుకున్నా, వీడియో తీస్తున్నా. మజాక్ మజాక్ వీడియో. పిండి అయ్యో పిండి కాదు పిండి. <laughs> కోపంకి రాకు, అర్థమైందా?
అంత ఏడుకున్నావు
ఏరుకున్నది కాదే ఇది, ఉత్తగా అన్నా నేను ఉత్తగా వీడియోస్ చేస్తున్నా, నవ్వుకునే వీడియోస్.
కాదా? మరి నేను ఏడుకునే అనుకున్నా.
నీ అది ఇప్పుడు నీ కోపం చూసినావా? ఆ కోపం తీసిన వీడియో.
సరే నీకు బాబు దాంట్లో కోస్తుంది.
దానికి హాయ్ చెప్పు. హాయ్ చెప్పు, హాయ్. ఆడ వీడియో తీస్తున్నా వీడియో. హాయ్ చెప్పు.
నేనా నేనేది చెప్తా?
వీడియో వీడియో
నేను చెప్పా.
అంతేనా? బాత్రూమ్ లోపలికి వచ్చా? లోపలికి వచ్చా బాత్రూమ్ అంటే ఏమన్నా అంటే కదా बहुत बार गया. जरा देखो, फोटो निकालो, फोटो निकालो, फोटो निकालो, फोटो फोटो अच्छा निकालो. तो अब वो ज्यादा हो गया. బాత్రూమ్ ఏడుంది?
ఇంకా ఓ గాడి
ఆడనా? ఈడ వెనక వెనక వెనకాల బాగుంటుంది. వెనకాల చూడు, అదేనే వెనకాల బాగుంటుంది చూడు. గలీజ్ ఉందా? ఇది చూడమ్మా, బాగుంటుందా? ఇక్కడ బాగుంటుందా అమ్మ? వెనక బాత్రూమ్ బాత్రూమ్ ఏడా
నీళ్ళు నీళ్ళు ప్రశాంత్.
బాగుంటుందా? ఆగురు ఆగురి, వీడియో నడుస్తుంది. ఇది ఇది పియ్యి కాదు, పిండి.
డేంజర్ ప్రాంక్ పిండి పిండి danger prank.
Danger prank, danger prank. Bathroom, washroom, bathroom
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
అంతేనా? ఏ ఊరు? ఇక బాగా ఉంటుంది, బాగా ఉంటుంది. వాష్రూమ్ బాగా ఉంటుందా? ఎంత?
మంచిది కానీ
ఇదా
ఏమంటే ఏమంటది? ఏమంటే నన్ను తిప్పుతున్నావు మరి?
బాత్రూమ్?
పో అరే బా.
ఆహా
బస్ స్టాండ్కు
ఇక్కడ బోర్డు కనిపించలేదా?
అవునా?
బోర్డు కనిపిస్తున్నాడు పో.
అంటుంది ఏమన్నా అంటుంది? బాగుంటుందా? బాత్రూమ్ ఏదన్నా? బాత్రూమ్ బాత్రూమ్ ఇది అంటే దగ్గర కూడా కూడా. అయ్యో అన్నా, అబ్బాకి ఇలా దించావా? కూర్చుంటా. అయ్యో హాయ్ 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 హాయ్. తమ్ముడు ఇక్కడ బాత్రూమ్ ఏడుంది? ఏడా?
అలే.
ఇది అదేనా?
ఏడా?
ఈ ఆటో లక్ష ఉందా?
ఆ, ఇది ఆ, బాగా అంటుంది అదే చూడవా?
అది అదే.
ఆ? అయ్యో ఎట్రా బాగా అంటుందా కొంచెమా? ఫోటో తీయవా? ఫోటో. మనం prank video తీస్తాం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బాత్రూమ్ ఏడుందన్న? బాత్రూమ్ ఇదిరా, ఇదిరా, అదే ఏ, దాదాలంటే అక్క. ఆ? कहाँ है बाथरूम? उधर है। वीडियो बना रहा हूँ। हाय बोलो, हाय बोलो।
బాత్రూమ్ లోపల ఈ సందులో లోపల
हाँ? బాత్రూమ్
అవి వెనుకుంటాయి, ఆటో వెనక, ఆటో బ్యాక్.
ఆటో వెనకాల బాత్రూమ్ అంటుందా బాగా?
ఏమంటలేదు అంటే అంటుంది అసలు.
ఆ? బాగా అంటుందా? కొంచెం బాగానా?
బాగానే అంటుంది.
ఆ? దీని ఏమన్నా అంటుందా చూడు, ఇది చూడు. అయ్యో అంటుందా? బాగా అంటుందా? ఆ? ఆ? బాగా అంటుందా? కొంచెం ఇది చూడన్నా. ఆ?
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
ఆ? ఇక్కడ అంటుంది, బాగా అంటుందా? ఆ? లేదా అంటే కానీ ఖర్చు కావాలి ఉంటే అది. ఆ? ఈయన దగ్గర ఉంటే అన్న వాష్రూమ్ అయినా నిజంది కూడా కాదు ఇది. ఆయనకి ఏమన్నా గురి మీరు ఫన్నీ వీడియో ఫోన్లలో వస్తుంది కదా, ఫోన్లల్లో అది నేను చేస్తున్నా. మన DangerPrank ఉంటుంది తమ్ముడు, సరేనా? చూడు చెల్లె, చూడు సరేనా? మన ఛానల్ చూడు, DangerPrank. బాత్రూమ్ ఏడుందన్నా? బాత్రూమ్ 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 ఆ? ఆ. ఇక్కడ బాగుంటుందా? బాగుంటుందా? ఇక్కడ బాగుంటుందా? బాగుంటుందా? ఆ? ఇది ఇయ్యవా ఇది?
ఏ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
ఏడా? ఆ? ఏమైందన్న? బాగా అంటే బాగా అంటుందా? బాగా అంటుందా అన్న? అన్న?
ఆగండి.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఆ? ఏందన్నా అడుగుతున్నా పెద్ద మనిషిని, బాత్రూమ్ ఏడుందని. ఏడానా?
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
అంతేనా?
హైట్కి దీనికి సంబంధం ఏంటి?
ఏడా అచ్చాడా? ఏడానా? Prank video, prank video.